మనోవేదన సహించలేక సిలువ వైపు నేను చూడగా, మనోవేదన సహించలేక సిలువ వైపు నేను చూడగా, లేవనెత్తి నన్నెత్తుకొని భయపడకుమని అంటివి. లేవనెత్తి నన్నెత్తుకొని భయపడకుమని అంటివి. కీర్తింతు నా ప్రభుని జీవకాలమెల్లా ప్రభుయేసుని కృతజ్ఞతతో స్తుతించెదను. జీవకాలమెల్లా ప్రభుయేసుని కృతజ్ఞతతో స్తుతించెదను. ఘనమైన నా ప్రభువా, నీ రక్త ప్రభావమునా. ఘనమైన నా ప్రభువా, నీ రక్త ప్రభావమునా నా హృదయము కడిగితివి, నా హృదయము కడిగితివి. నీకే నా స్తుతి ఘనత. కీర్తింతు నా ప్రభుని జీవకాలమెల్లా ప్రభుయేసుని కృతజ్ఞతతో స్తుతించెదను. జీవకాలమెల్లా ప్రభుయేసుని కృతజ్ఞతతో స్తుతించెదను. షారోను రోజాయనే లోయ పద్మమును ఆయనే. షారోను రోజాయనే లోయ పద్మమును ఆయనే. అతి పరిశుద్ధుడు ఆయనే, పదివేలలో నతి శ్రేష్ఠుడు. అతి పరిశుద్ధుడు ఆయనే, నతి శ్రేష్ఠుడు. కీర్తింతు నా ప్రభుని, జీవకాలమెల్లా ప్రభుయేసుని కృతజ్ఞతతో స్తుతించెదను. జీవకాలమెల్లా ప్రభుయేసుని కృతజ్ఞతతో స్తుతించెదను. అడవి చెట్ల నడుమా ఒక జల్దరు వృక్షం వలె పరిశుద్ధుల సమాజములో యేసు ప్రజ్వలించుచున్నాడు. పరిశుద్ధుల సమాజములో యేసు ప్రజ్వలించుచున్నాడు. కీర్తింతు నా ప్రభుని, జీవకాలమెల్లా ప్రభుయేసుని కృతజ్ఞతతో స్తుతించెదను. కృతజ్ఞతతో స్తుతించెదను. పరిమళ తైలం నీ నామం, దాని వాసన వ్యాపించెగా. పరిమళ తైలం నీ నామం, దాని వాసన వ్యాపించెగా. నింద శ్రమ సంకటములలో నన్ను సుగంధముగా చేయున్. నింద శ్రమ సంకటములలో నన్ను సుగంధముగా చేయున్. కీర్తింతు నా ప్రభుని, జీవకాలమెల్లా ప్రభుయేసుని కృతజ్ఞతతో స్తుతించెదను. జీవకాలమెల్లా ప్రభుయేసుని కృతజ్ఞతతో స్తుతించెదను. మనోవేదన సహించలేక సిలువ వైపు నేను చూడగా, మనోవేదన సహించలేక సిలువ వైపు నేను చూడగా, లేవనెత్తి నన్నెత్తుకొని భయపడకుమని అంటివి. లేవనెత్తి నన్నెత్తుకొని భయపడకుమని అంటివి. కీర్తింతు నా ప్రభుని జీవకాలమెల్లా ప్రభుయేసుని కృతజ్ఞతతో స్తుతించెదను. జీవకాలమెల్లా ప్రభుయేసుని కృతజ్ఞతతో స్తుతించెదను, కృతజ్ఞతతో స్తుతించెదను, కృతజ్ఞతతో స్తుతించెదను. అందరికీ ప్రైజ్ the lord. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. యేసుక్రీస్తు ప్రభు నామంలో మీకందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు. యేసుక్రీస్తు ప్రభుల వారు మనల్ని ఈ సంవత్సరం అంతా కాపాడి మరి యొక్క నూతన సంవత్సరానికి ప్రవేశపెట్టాడు. కాబట్టి ఈ యొక్క ఉదయకాల సమయంలో సంవత్సరం అంతట్లో ఆయన చేసిన మేలుల కొరకు, ఉపకారముల కొరకు మనము ఆయనను స్తుతించుచు కొత్త సంవత్సరంలోకి అడుగు పెడదాం. పాత సంవత్సరంలో మనం చేసినటువంటి అన్యాయము, అతిక్రమము, అవిధేయత, దేవుని దృష్టికి పరిశుద్ధాత్మను మనం దుఃఖపరిచిన విధానం అంతటిని కూడా పాత సంవత్సరంలోనే విడిచిపెడుతూ కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతూ పాత సంవత్సరంలో మనం చేస్తూ వచ్చిన ప్రతి అతిక్రమమును విడిచిపెట్టి దేవుని సన్నిధిలో మన పాపములను ఒప్పుకొని క్షమించమని ఆయన పాదముల యొద్ద క్షమాపణ కోరి యేసు రక్తం ద్వారా కడుగబడిన వారమై కొత్త సంవత్సరంలో మనం ప్రవేశిద్దాం. పాత బతుకుతోనే, పాత రోత బ్రతుకుతోనే, అవిధేయతతోనే, పాత పాపిష్టి జీవితంలోనే నువ్వు కొత్త సంవత్సరంలో ప్రవేశించినట్లయితే నీకు ఎలాంటి ఉపయోగం ఉండదు. పాత గడిచిన సంవత్సరం అంతట్లో దేవుణ్ణి ఎంత దుఃఖ పెట్టామో, ఎంత బాధ పెట్టామో వాటన్నింటినీ దేవుని సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెడుతూ కొత్త సంవత్సరంలో మనము ప్రవేశిద్దాము. దేవుని నామమునికే మహిమ కలుగునుగాక. ఎన్నో ఇరుకులు, ఇబ్బందులు, కష్టాలు, కన్నీరు, నిందలు, అవమానాలు, లోటుపాట్లు ఇలా చెప్పుకుంటూ పోతే నానా రకాలుగా ఉంటాయన్నమాట. వాటన్నిటి నుంచి యేసుక్రీస్తు ప్రభుల వారు సంవత్సరం అంతా ఈ 12 నెలలు గడిచిన జనవరి మొదలుకొని ఈ యొక్క డిసెంబర్ 31 నుంచి మళ్ళీ కొత్త సంవత్సరం 2026వ సంవత్సరంలోకి ప్రవేశపెట్టారు. మరి స్తుతిస్తూ ఆరాధిస్తూ కొత్త సంవత్సరంలో ప్రవేశించారా, లేకపోతే నిద్రపోతూ ప్రవేశించారా? మీరు దేవుని స్తుతిస్తూ కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టాలి. యేసుక్రీస్తు ప్రభు నామమునికే మహిమ కలుగునుగాక. Amen. Praise the Lord. Hallelujah.